హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. ఈ రోజు తీసుకొచ్చాను మీకోసం చీరలు మామూలుగా లేవు నిజంగానే. సో మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ టిష్యూ పైన శారీస్ అన్ని కూడా చాలా బాగా వచ్చేసాయి. టిష్యూ అండ్ అలాగే సాఫ్ట్ సిల్క్ లో అన్ని కూడా కంప్లీట్ గా ట్రెడిషనల్ వేరు. సో కంప్లీట్ గా ఫెస్టివ్ కలెక్షన్, ఫ్యాన్సీ ఐటమ్ అనమాట ఇవాళ వీడియోలో. సో ప్రజెంట్ నేనైతే ఉన్నానండి అనంతపూర్ లోని శ్రీ లక్ష్మీ శారీ సెంటర్, మనం బ్రాండెడ్ నారాయణ షాప్ లో, ఓల్డ్ టౌన్ లో బుచ్చర్ స్వీట్స్ ఆపోజిట్, పాత నీలం టాకీస్ ఆనుకున్న బిల్డింగ్ అన్నమాట. శ్రీ లక్ష్మీ శారీ సెంటర్, అక్క చెల్లెమ్మ మినీ షాపింగ్ మాల్ అండి. ఇక్కడ మనకు డ్రెస్సెస్, శారీస్ అన్ని కూడా దొరుకుతాయి. మీకు అందరికీ కొత్తగా చెప్పేది ఏం లేదు. అయితే ఈసారి వచ్చిన స్టాక్ కానివ్వండి అండ్ ప్రైజెస్ కానీ క్వాలిటీ కానీ వేరే లెవెల్లో అయితే ఉన్నాయి. వన్ బై వన్ చూపించేస్తాను మీకు, చూడండి. అండ్ వన్ మోర్ ఏంటంటే చాలా మంది అడుగుతున్నారు, అది అందరూ ఏమంటున్నారంటే శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ మర్చిపోయి అక్క చెల్లెమ్మలు అంటారు కదా, ఆయన దగ్గర ఆన్లైన్ ఉందా, ఆన్లైన్ ఉందా అని అడుగుతున్నారు. ఫెస్టివ్ సీజన్ ఉంది కాబట్టి ఇక్కడ బిజీ ఉంటారండి, ఆన్లైన్ కొద్దిగా లేట్ అవుతుంది. సో డైరెక్ట్ గా ఇక్కడికి వచ్చి షాప్ చేయడానికి ట్రై చేయండి, ఓకేనా? కలెక్షన్ స్టార్ట్ చేద్దామండి. సో ఒక్కసారి అయితే మీరు చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్న శారీస్. సో MRP వచ్చేటప్పటికి మనకు 2500 రూపీస్, 3000 పైననే ఉంటాయి అన్నట్లు ఇంకా. బట్ వీటిలో మీరు ఏది తీసుకున్నా కూడా 1000 నుంచి 1200 రూపీస్ మధ్యలో అయితే వచ్చేస్తుంది కాస్ట్ అంతా కూడా. ఒక్కసారి చూడండి, soft silk with opposite combination. I think ఈ కాంబినేషన్ చూస్తుంటే నాకు ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. నా దగ్గర నిజంగా ఈ కాంబినేషన్ ఎప్పటి నుంచి ట్రై చేస్తున్నా, ఇలాంటి కాంబినేషన్ కావాలంటే కొద్దిగా మనం ఓల్డ్ పట్టు సారీస్ పైన ఇలాంటివి వచ్చావన్నమాట. అగైన్ మళ్ళీ ట్రెండ్ అయిపోయాయి. బుట్టా వచ్చేసి మంచిగా బార్డర్ చూడండి ఎంత హైలైట్ గా వచ్చేసిందో. రిచ్ పళ్ళు కూడా, పళ్ళు చూడండి ఒకసారి, మంచి కలర్ కాంబినేషన్ చూడండి పళ్ళు. శారీ ఓవరాల్ గా మీకు చూపిస్తాను. అండ్ ఇప్పుడు గణేష పండుగకి పెట్టుబడులు ఉంటాయి, ఆడపడుచులు ఇంటికి వస్తూ ఉంటారు. సో మీరు బడ్జెట్ లోనే హై ఫ్యాన్సీ తీసుకోవాలి అంటే యాక్చువల్లీ ఇది MRP మనకు 2500-3000 అండి. మనకి ఇప్పుడు ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 1200 రూపీస్ మాత్రమే. ఒకసారి చూడండి బుటాస్, అలాగే మీకు బార్డర్ ఎక్సలెంట్ గా అయితే ఉంది. సో ఈ వీటిపైన కలర్ చార్ట్ ఉండదు అనమాట, సింగిల్ సింగిల్ ఐటమ్ అయితే ప్రజెంట్ అవైలబిలిటీలో ఉందండి. సో నెక్స్ట్ ఐటమ్ అంటే వచ్చేప్పటికి ఇలా చూడండి, ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అండి. ఆర్గాంజాలో వెయిట్ లెస్ ఆర్గాంజా ఇలాగా మొత్తం గ్రాండ్ వచ్చేసింది. లెమన్ ఎల్లో కాంబినేషన్, మంచి రాయల్ బ్లూ వచ్చేసిందండి. చాలా ప్రిటీగా ఉంది ఇది. నిజంగానే ఈ కాంబినేషన్స్ చూస్తుంటే మన దగ్గర ఎన్నన్నా ఉన్నాయండి, డిజైన్స్ మారిపోతే చాలు. సో ఇలా చూడండి కాంబినేషన్ ఎంత రిచ్ లుక్ అయితే ఉందో, సూపర్ ఫైన్ గా ఉంది అబ్బా ఇదైతే. సో ఇవన్నీ కూడా మనకు 1000 నుంచి 1200 రూపాయల మధ్యలోనే వచ్చేస్తాయండి. సో చూడండి పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. సో కాంబినేషన్స్ అయితే సూపర్ ఉన్నాయి. బ్లౌజెస్ కూడా మీకు ప్రతిదీ కూడా 1 మీటర్ బ్లౌజెస్ వస్తాయి అనమాట. ఎందుకంటే ఇవి కొంచెం హై కాస్ట్ కాబట్టి ఫ్యాబ్రిక్ అనేది కూడా మంచిగా ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా ఒక్కసారి చూడండి, ఇది పళ్ళు పాటు ఈ శారీకి. ఇలా చూడండి మొత్తం టిష్యూ అండి, విత్ వీవింగ్ ఐటమ్ అంతా కూడా విత్ జరీ అంతా వచ్చేసింది. ఇలా వెయిట్ లెస్ అయితే సాఫ్ట్ గా ఉంది. టిష్యూస్ అనగానే ఇమిటేషన్ టిష్యూ అనగానే మనము రఫ్ ఉంటది, వెయిట్ ఉంటాయి అనుకుంటాము. దీంట్లో కూడా కొన్ని కొన్ని శారీస్ అయితే బాగా వస్తాయండి. ఈ శారీ బాగుంది. సో లైట్ వెయిట్ అలాగే చాలా బాగా వచ్చింది, సాఫ్ట్ గా ఉంది. ఇవన్నీ కూడా మనకు 1200 రూపీస్ అండి ప్రైస్ వచ్చేటప్పటికి. ఇందులో మనకు 1000 రూపాయల్లో కూడా ఉన్నాయండి. షాప్ కి వస్తే మీరు పిక్ చేసుకోవచ్చు అన్నట్లు ఇంకా చూడొచ్చు. సో నెక్స్ట్ ఐటమ్ అండి టిష్యూ పైన అండి. ఇది టిష్యూ శారీ. ఇది టిష్యూ శారీ పైన ఈ విధంగా కాంబినేషన్ పైతానీ బార్డర్ అండి. ఈ శారీ హైలైట్ పార్ట్ ఏంటంటే కొంచెం పైతానీ స్టైల్లో మనకు బార్డర్ అయితే వచ్చేసింది, మీరు చూడొచ్చు అనమాట. మొత్తం అంతా కూడా బుటాస్ ఇచ్చేసారు. అండ్ అలాగే మీకు పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఉంటదండి టిష్యూ శారీ ఇది కూడా. వావ్, చూడు ఎంత ప్రిటీగా ఉందో. అలాగే బేసిక్ గా మీరు ఇలాంటి ఐటమ్ మీరు ఎక్కడైనా చూడండి మార్కెట్ లో, కొద్దిగా కాస్ట్ అనేది హెవీ ఉంటది అనమాట. హెవీ అమ్మారండి అప్పట్లో. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కొంచెం మనకు బల్క్ లో తీసుకుంటున్నాడు కాబట్టి అన్న, సో ప్రైజెస్ అనేది తగ్గుతున్నాయి అన్నట్లు. ఇంకా 1000 నుంచి 1200 రూపాయల మధ్యలోనే ఈ సారీస్ అన్ని కూడా వచ్చేస్తాయి అన్నట్లు. ఇంకా వీటిలో మీకు ఏది నచ్చినా కూడా సో ఇక్కడ లక్ష్మీ సారీ సెంటర్కి వచ్చేసి పట్టు సెక్షన్ ఉంది కదా అండి, పట్టు సెక్షన్ లో ఈ సారీస్ అయితే ఇక్కడ పెట్టారనమాట డిస్ప్లే. సో మీరు ఇక్కడికి వచ్చి అప్రోచ్ అవ్వచ్చండి. సో నెక్స్ట్ ఐటమ్ అనమాట, ఇది కూడా టిష్యూ పైననే కాంబినేషన్ చూడండి, మంచి like elephant grey combination with black border. Border కూడా హెవీగా అయితే వచ్చేసింది మొత్తం అంతా కూడా. ఇలా చూడండి మొత్తం బార్డర్ చూడండి ఒకసారి. అండ్ మీకు లాస్ట్ లో ఇలా చూడండి ఆపోజిట్ కాంబినేషన్స్ తో ఇట్లా మళ్ళీ ఒక వీవింగ్ టైప్ లో ఇచ్చాడనమాట. చాలా బాగా వచ్చింది ఇది కూడా. సో ఇవన్నీ కూడా మనం వేర్ చేస్తే నా లుక్ అనేది తెలుస్తుంది, మనకు మజా అనేది అర్థమవుతుంది. శారీ ఎంత ఇలా ఉంటది. అండ్ మీకు రన్నింగ్ లో బ్లౌజ్ వచ్చేసిందండి. ఇలా ఉందండి శారీ. ఇవన్నీ కూడా 1000 రూపీస్. ఈ శారీ వచ్చేసి 1000 రూపీస్ వస్తుందండి. సో నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ శారీ నాకు బాగా నచ్చేసింది. టిష్యూ అయినప్పటికీ కూడా ఇది మొత్తం ఈ మిషన్ ఎంబ్రాయిడరీ అండి. ఒక్కసారి దగ్గర రండి నవీన్ గారు, చూపిద్దాము. చూడండి మిషన్ ఎంబ్రాయిడరీ ఇదంతా కూడా చూసారా. బ్యాక్ సైడ్ కూడా మీకు చూడండి, ఇలా చూడండి వీవింగ్ రివర్స్ చూపిస్తే కూడా మీకు మిషన్ ఎంబ్రాయిడరీ ఇదంతా చూడండి ఎంత బాగుందంటే రిచ్ లుక్ ఉందబ్బా ఈ శారీస్. డిఫరెంట్ గా నార్మల్ సాఫ్ట్ సిల్క్ ఇలా డిఫరెంట్ గా టిష్యూస్ కట్టి డిఫరెంట్ గా కట్టాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటది. ఎందుకంటే ఎంబ్రాయిడరీ అనేది చాలా హైలైట్ చేస్తుంది కలర్ కాంబినేషన్ కూడా మనకు. సో ఇది మనకు silver colour and sari silver colour వచ్చేసి మనకు ఆపోజిట్ ఆరెంజ్ వచ్చింది కాబట్టి rare combination. And more over ఏంటంటే ఈ వర్క్ అనేది హైలైట్ అయింది అబ్బా బాగా, చాలా బాగుంది శారీ. చూడండి ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ అండి, ఆల్ ఓవర్ మొత్తం అంతా కూడా మనకి ఇలాంటి ఎంబ్రాయిడరీ బిట్స్ అయితే వచ్చేసాయి అనమాట. ఈ సారీ వచ్చేసి 1200 వస్తుందండి. సో సింగిల్ దీంట్లో కలర్ చార్ట్ అనేది ఉండదు, సింగిల్ సింగిల్ ఐటమ్, డిజైన్స్ అయినా మారే ఛాన్స్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ అండి, ఇది వెయిట్ లెస్ అండి, వెయిట్ లెస్ ఆర్గాంజానే, బట్ కాకపోతే ఫ్యాబ్రిక్ అనేది ఆర్గాంజాలో కొంచెం ప్రీమియం తీసుకొచ్చి లైట్ క్రష్ లాగా ఇచ్చేసాడు అనమాట ఇది. సో మ్యాట్ ఫినిష్ టైప్ లో వచ్చేసింది శారీ అంతా కూడా. ఈ విధంగా పళ్ళు, రిచ్ పళ్ళు విత్ ఈ విధంగా మీకు మిర్రర్ వర్క్ ఇచ్చేసాడు. శారీ మొత్తం కూడా మిర్రర్ వర్క్ అయితే వచ్చేస్తుంది. అండ్ మనకు సిల్వర్ లో ఉన్న బార్డర్ వచ్చి హైలైట్ చేశారండి ఇలాగా. నిజంగా ఒక 100-150 గ్రాముల కంటే ఎక్కువ లేదు వచ్చేది. దీంట్లో పేపర్ ఉంది మళ్ళీ, అంతకన్నా ఎక్కువ లేదనమాట. వెయిట్ చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేటప్పటికి మనకు 1000 రూపీస్ వచ్చేస్తుందండి, ఓన్లీ 1000 రూపాయలు మాత్రమేనండి. సో బేసిక్ గా అమ్ముకునే వాళ్ళు ఇంకా కానీ ఇంకా ఎవరైనా ఇంకా వచ్చినా కూడా మీకు బల్క్ లో కూడా మీకు సారీస్ అయితే దొరుకుతాయండి వీళ్ళ దగ్గర. మీకు తెలిసే ఉంటుంది ఇప్పటి వరకు హోల్సేలర్స్ కూడా రెగ్యులర్ గా వస్తున్నారు షాప్ కి. 2 షేడ్స్ లో మనకి ఇది. సో బెనారసీ టైప్ లో వచ్చేసింది మొత్తం ఆర్గంజా ఫ్యాబ్రిక్, బట్ కాకపోతే మనకు బుట్ట అంతా కూడా డిజైన్ అంతా కూడా బెనారసీ బుట్ట అంతా వచ్చేసింది మొత్తం చూడొచ్చు అనమాట. షేడ్స్ 2 కలర్ షేడ్స్ వచ్చేసాయి. ఇలాంటి బ్లౌజ్ వచ్చేసి సాఫ్ట్ గా ఉంది, ఇది రాసిల్క్ అనుకునేరు, సాఫ్ట్ గా ఉంది అనమాట బ్లౌజ్ కూడా. అండ్ రిచ్ పళ్ళు అండి, ఇది పళ్ళు ఒక్కసారి చూపిస్తాను మీకు, ఎంత రిచ్ పళ్ళు వచ్చింది చూడండి. వావ్, సీరియస్లీ సూపర్ ఉందండి ఇది, కడితే మాత్రం చాలా బాగా కనిపిస్తుంది. ఒక్కసారి నేను చూపిస్తాను మీకు.
చూడండి ఎంత రిచ్ లుక్ వచ్చింది చూడండి గైస్, నిజంగానే సూపర్ ఉంది. నాకు బాగా నచ్చేసింది కలర్ కూడా అండ్ డిజైన్ కూడా బాగా నచ్చింది. సో మీకు నచ్చినట్లయితే ఇంకేం చేయాలో తెలుసు కదా, వచ్చి షాప్ చేసుకోవడం. ఎందుకంటే ఒక్క దాంట్లో సింగిల్ సింగిల్ ఐటమే కాబట్టి మళ్ళీ మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి 1200 వస్తుంది. సో ఇవైతే MRP 3000 rupees MRP అండి ఇవన్నీ కూడా. సో బల్క్ లో కొనడం వల్ల ఈ ప్రైస్ అయితే ఇస్తున్నారండి. సో నెక్స్ట్ అండి, ఇది చూడండి బాబా టిష్యూ ఐటమ్. ఇది టిష్యూలోనే కాంబినేషన్ డిఫరెంట్ ఉందండి. మంచి ఎల్లో పైన మీకు బుటా తీసుకొచ్చే సిల్వర్ లో ఆపోజిట్ లో మీకు బార్డర్ ఇచ్చేసి బార్డర్ పైన కూడా ఎల్లో వీవింగ్, సిల్వర్ వీవింగ్ ఇచ్చేసాడు అనమాట మొత్తం అంతా కూడా. ఇలా చూడండి, ఇలా ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ సారీ వచ్చేటప్పటికి మనకు 1000 రూపీస్ వస్తుందండి. నెక్స్ట్ సారీ అండి, ఇందాక మనం సిల్వర్ పైన మనం ఈ విధంగా వీవింగ్ చూసాం కదా, సో అగైన్ అదే బేస్ లో సిల్వర్ పైననే కాకపోతే కాంబినేషన్ చేంజ్ అయింది. అలాగే మీకు ఈ కంప్యూటర్ వర్క్ ఏదైతే ఉంటుందో ఇది చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి. ఆల్ ఓవర్ శారీ ఎంత కూడా ఎంత చక్కగా వచ్చిందంటే రియల్ ప్రిటీగా ఉందండి. I think నాకు తెలిసి ఇది శారీకి బాగుంటది, లెహంగాకి బాగుంటది, మీరు ఎలా అయినా కస్టమైజ్ చేసుకోవచ్చు. ఒకసారి MRP చూపించండి, ఒకసారి అక్కడ MRP చూడండి ఒకసారి, బాబా కనిపిస్తుంది మీకు స్టిక్కర్ పైన. ఎంత ఉంది నవీన్ గారు? MRP చూడండి 2350 రూపీస్ ఉందండి. సో మనకి ఇస్తున్నది సగానికి సగం తగ్గింపు ప్రైస్ 1200 రూపాయలకే ఇస్తున్నారండి ఈ శారీని. సో ఇవన్నీ కూడా ఆ రేటుకి అమ్మిన శారీస్ బల్క్ లో తీసుకోవడం వల్ల ఇది వస్తుంది. ఇదే ఎంత రీజన్, వేరే ఏం రీజన్ లేదు. ఇలా చూడండి, ఇలా ఉంటుంది శారీ అంతా. ఇది కూడా చాలా బాగుంది, ఎవరు మిస్ అవ్వద్దు. దీంట్లో ఏంటంటే మనకు ప్లెయిన్ ఇచ్చేసాడు అనమాట బార్డర్ వచ్చేటప్పుడు. ఇదంతా హెవీ ఉంది కాబట్టి మళ్ళీ ఇది ఇచ్చామనుకోండి మిక్స్ అయిపోతుంది అన్నట్లు. ఇది ప్లెయిన్ ఇస్తేనే ఆ వేరియేషన్ అనేది తెలుస్తుంది కాబట్టి ప్లెయిన్ ఇచ్చేసాడు. So only 1200 rupees. So guys next item అండి. సో ఇది కూడా ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి. మంచి పింక్ పైన ఈ విధంగా royal blue combination, weight less organza పైన మొత్తం బుట్ట వచ్చేసింది. గ్యాప్ బార్డర్ తో వచ్చేసింది అనమాట. అంతా కూడా peacock design gap border, 1000 rupees అయితే వస్తుంది ఇది సారీ. సో ఇది కూడా మనకు ట్రెడిషనల్ వేర్ కి చాలా బాగుంటుందండి. సో నెక్స్ట్ సారీ మీరు చూస్తున్నట్లయితే ఇందాక చూసాం కదా సిల్వర్ పైన వీవింగ్ అని, దాంట్లోనే కలర్ చార్ట్ అండి ఇది. ఇందాక మనం వేరే లైక్ రామా గ్రీన్ చూసాము, ఇది బ్లూ కలర్ వచ్చేసిందండి. 2 కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి దీంట్లో అయితే. అండ్ ఇది చూడండి టిష్యూ పైననే అండి. ఇది కూడా మొత్తం అండి వీవింగ్ అండి, కంప్యూటర్ వీవింగ్ అనమాట. కాంబినేషన్ అయితే ఇది బాగా బ్రైట్ అండి. అంటే మీకు ఏమవుతుందంటే శారీ అంతా కూడా లైట్ సిల్వర్ ఇచ్చేసి బార్డర్ పళ్ళు అంతా కూడా మంచి ఎల్లోలో ఇచ్చేసాడు కాబట్టి కాంబినేషన్ అయితే సూపర్ గా వచ్చేసింది. ఒకసారి చూడండి మొత్తం అంతా కూడా ఇట్లా వీవింగ్ అనమాట అంతా. సో బార్డర్ వచ్చేసి పెద్ద బార్డర్ అయితే వచ్చేసింది. ఈ శారీ వచ్చేసి 1200 వస్తుంది. సో నెక్స్ట్ అండి, సో అదే బడ్జెట్ లోనే న్యూ స్టాక్ కూడా వచ్చేస్తుంది అన్నట్లు ఇంకా. సో వన్ బై వన్ చూపించేస్తాను. దీనిలో మీకు కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంటుంది. కలర్ చార్ట్ ఇన్ సెన్స్ design మారుతుంది, కలర్స్ అనేది మారుతాయి అన్నట్లు. ఇంకా కొత్త ఐటమ్ చూడండి, ఆర్గంజా పైన రిచ్ గా వర్క్ అనమాట. న్యూ కలర్ ఇది. సో ఒకసారి మీరు చూడొచ్చు అనమాట, కొత్త కలర్ ఇది చూడండి. బాబా చూడండి, బార్డర్ వచ్చేసి ఇలా వచ్చేసి మొత్తము చాలా బాగా వచ్చింది కలర్ వచ్చేసి. చూడండి ఈ విధంగా వస్తుందండి సారీ. సో 1150 రూపీస్ అండి ఇది MRP 1150 rupees అన్నట్లు ఇంకా. సో దీంట్లో మీకు కలర్ చార్ట్ అయితే వస్తుందండి. సో డిజైన్ అండి, ఈ బుటా ఏదైతే ఉంది బుటా అయితే మారే అవకాశం అయితే ఉంటుంది, కానీ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో నెక్స్ట్ ఇలాంటి రిచ్ రిచ్ సారీస్ అన్ని కొత్త కొత్త ఐటమ్స్ అన్ని ఫెస్టివల్ కోసం స్పెషల్ కలెక్షన్ అయితే వచ్చేసింది. వన్ బై వన్ చూద్దాం రండి. సో గైస్ నెక్స్ట్ అండి, ఈ కలర్ కాంబినేషన్ అయితే మంచి మ్యాంగో ఎల్లో, దానిపైన మంచి రెడ్ అండి. యాక్చువల్లీ పింక్ అనుకున్నా నేను, కాంబినేషన్ చాలా బాగా వచ్చింది. మెయిన్ ఏంటంటే ఈ శారీలో ముఖ్యంగా కాపర్ వీవింగ్ అండి. ఇదంతా కూడా కాపర్ వీవింగ్, గోల్డ్ వీవింగ్ ఇచ్చేసి మొత్తం సాఫ్ట్ సిల్క్ పైన చాలా బాగా వచ్చేసింది. ఈ శారీ ప్రైస్ కూడా చాలా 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 బడ్జెట్ అండి. ఇది రిచ్ లుక్ ఉంది శారీ వచ్చేసి. బాబా ఒక పట్టు శారీ లెవెల్ ఒక్కసారి చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో బాబా, సూపర్ ఉందండి శారీ నిజంగానే. ఇది వచ్చేసి మనకు 1250 రూపీస్ వస్తుందండి. 1250 రూపీస్ రిచ్ అనమాట ఇది. అండ్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకు బెటర్ కలర్ కాంబినేషన్. ఇంతకు ముందు మీరు పింక్ చూస్తుంటారు, ఎల్లో చూస్తుంటారు, ఇలా ఈ కాంబినేషన్ అయితే డెఫినెట్లీ మీరు రేర్ గా అయితే ఫీల్ అవుతారండి. సో ఎందుకంటే ఇదంతా కూడా మీకు కాపర్ వచ్చేసింది కాబట్టి. ఇది వచ్చేసి మనకు ఓన్లీ 1250 రూపీస్ కూడా కాదు, 1200 రూపీస్ మాత్రం. సో గైస్ నెక్స్ట్ అండి, ఈ కలర్ కాంబినేషన్ చాలా తక్కువ చూస్తుంటారు. కాపర్ వీవింగ్, గోల్డ్ వీవింగ్, అలాగే మంచి ఎల్లో పైన ఇలా రెడ్ కాంబినేషన్ సూపర్ గా ఉంది. ఓన్లీ 1200 రూపీస్, రిచ్ గా ఉంది బా ఈ బడ్జెట్ లో. ఒక్కసారి చూడండి, ఫ్యాబ్రిక్ కూడా ఎంత సాఫ్ట్ గా ఉంది. ఇలా చూడండి, నేను ఇట్లా టచ్ చేస్తుంటే సాఫ్ట్ సిల్క్ పైన ఈ విధంగా మొత్తం అంతా ఇట్లా వీవింగ్ అయితే వచ్చేసింది. ఓన్లీ 1200 రూపీస్ అండి ఈ సారీ కూడా. ఈ కలర్ అయితే ఒక్కటి అవైలబిలిటీలో ఉంది. సో వెంటనే వచ్చి షాప్ చేసుకోండి. సో నెక్స్ట్ చూద్దామండి, ఇంకా కూడా చాలా చాలా ఉన్నాయి, వన్ బై వన్ చూపించేస్తాను ఫెస్టివల్ కలెక్షన్ అంతా కూడా. సో గైస్ ఈ సారీ ఇంకా రిచ్ ఉందండి, కలర్ రిచ్ ఉంది. అండ్ మోర్ ఓవర్ ఈ వీవింగ్ ఐటమ్ అంతా కూడా చాలా బాగా వచ్చేసింది. ఇది మనకు 1495 రూపీస్ వస్తుంది. అన్న 1495 పెట్టాడంటే ఆ క్వాలిటీ ఎలా ఉంటుంది, శారీ ఎలా ఉంటుందో ఒక్కసారి అయితే మీరు గెస్ చేయండి. ఒక్కసారి త్రూ అవుట్ శారీ ఎంత రిచ్గా ఉందో బాబా, సూపర్ ఉందండి. పికాక్ ఐటమ్ ఇదంతా థ్రెడ్ అండి. ఇది మీ పెయింట్ కానీ ఇంకొకటి కాదు, ఇది థ్రెడ్ ఐటమ్. థ్రెడ్ తో ఇట్లా వీవింగ్ చేశారు అన్నట్లు. ఇంకా ఫ్యాబ్రిక్ అయితే ఇది ఏం ఫ్యాబ్రిక్, ఫ్యాన్సీ ఐటమో లేకపోతే ఏంటో మరి చాలా సాఫ్ట్ గా ఉందండి నిజంగానే. సూపర్ సూపర్ కూల్ గా అయితే ఒక టైప్ ఆఫ్ పట్టులో ఇలా మన ప్యూర్ వస్తుందో ఆ టైప్ ఫీలింగ్ అయితే వస్తుంది మనకు. 1495 రూపీస్ మాత్రమే ఈ సారీ అండి. 1200 రూపీస్ లో జామెట్రికల్ డిజైన్ అండి. రిచ్ పళ్ళు అంతా కూడా సాఫ్ట్ పైన, అలాగే మీకు టెంపుల్ బార్డర్ స్టైల్లో మనకు బార్డర్ కూడా హైలైట్ చేశారండి. ఓన్లీ 1200 రూపీస్. పళ్ళు కూడా చూడండి ఈ విధంగా మనకు రిచ్ గా అయితే వచ్చేస్తుంది. కలర్ అయితే చెప్పే అవసరం లేదు ఇంకా. ఇది ఎవర్ గ్రీన్ కలర్, అలాగే బ్రైట్ కలర్ కూడా. 1200 రూపీస్ ఓన్లీ అండి. సో నెక్స్ట్ అండి, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళన్నా కొంచెం మనం మదర్స్ కి గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా కొంచెం రిచ్ గా ఉండాలి, కలర్ కాంబినేషన్ కొంచెం ట్రెడిషనల్ వేలో కనపడాలంటే మనకి ఈ విధంగా మ్యాంగో బుట్టస్ ప్రిఫర్ చేయొచ్చు. మ్యాంగో బుట్టస్ అనగానే ఇంకా ఆటోమేటిక్ గా కలర్ ట్రెడిషనల్ వే వచ్చేస్తుంది మనకు. ఇక్కడ మీకు చూస్తే మొత్తం అన్ని పికాక్ అండి, అదంతా కూడా పికాక్ తో బార్డర్, అలాగే మ్యాంగో బుట్టస్ శారీ అంతా కూడా. సో వైన్ కలర్, అలాగే మీకు రాయల్ బ్లూ కలర్ ఇచ్చి హైలైట్ చేశారండి కలర్ కాంబినేషన్. ఇది కూడా సాఫ్ట్ ఐటమ్ అండి. బెనారసీలో సాఫ్ట్ ఐటమ్ ఎలా వస్తుందో అలా అనమాట. ఇమిటేషన్ బెనారసీ అన్నట్లు ఇంకా ఇలా చూడండి. ఓన్లీ ప్రైస్ వచ్చేటప్పటికి 1160 రూపాయలు అండి ఇది ప్రైస్. నెక్స్ట్ ఇవన్నీ కూడా హై ఫ్యాన్సీ శారీస్ అన్ని నా చేతిలో చూస్తున్నవి. ఇవి మనకు 1130, 1200 ఈ రేంజ్ లో అయితే వచ్చేసాయి అన్ని కూడా. ఒకసారి చూడొచ్చు. ఎందుకంటే ఈ ఫోల్డింగ్ మీకు ఓపెన్ చేసి చూపించచ్చు single, but folding same folding రావడానికి కష్టం అవుతుంది. ఒక్కటి చూపిస్తాను శాంపుల్ ఒకటి. ఒక్కొక్కరు ఒక డిజైన్ అయితే ఉన్నాయండి. సో ఈ విధంగా రిచ్ గా బార్డర్ కూడా మీకు డిఫరెంట్ గా అయితే వచ్చేస్తుంది. మొత్తం అంతా బుట్ట కాపర్ బుట్ట ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది సాఫ్ట్ అండి. సో మనకు బెన్నీ సిల్క్ ఏ టైప్ లో వస్తుందో సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అయితే ఉంది అన్నట్లు. ఇంకా బాగా వచ్చింది శారీ వచ్చేటప్పటికి రిచ్ గా ఉంది చూడండి. మొత్తం ఇదంతా చూడండి, బార్డర్ డిఫరెంట్ గా ఉంటుందండి. సో డిఫరెంట్ శారీస్ అన్ని కూడా ఈసారి ఎక్కువ వచ్చేసాయండి స్టాక్ వచ్చేటప్పటికి. సో మీ కస్టమర్ వచ్చినా కూడా మీకు నెంబర్ ఆఫ్ చాయిస్ ఉంటుంది అనమాట సెలెక్ట్ చేసుకోవడానికి. ఒకసారి మీకు కొన్ని డిస్ప్లే చేస్తాం చూడండి ఇవన్నీ కూడా. సో దీంట్లో చూస్తే ఇలా మొత్తం వీవింగ్ ఐటమ్, ప్లెయిన్ లోనే ఇలా వచ్చేసి బార్డర్ ఐటమ్, సో టెంపుల్ బార్డర్ లో, అలాగే బెనారసి వీవింగ్, రిచ్ పళ్ళు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయండి ఇవన్నీ కూడా. ఇవి మనకు 1130, 1200, 1350, 1200 ఇట్లా ఈ రేంజ్ లోనే అండి. మొత్తం 1130 నుంచి 1200 మధ్యలోనే మీరు చూస్తున్న ఈ కలెక్షన్ అంతా కూడా. So okay guys, next item చూద్దామండి. ఇదండి మంచి organza sari, weightless, heavy item. So weaving item అంతా కూడా. సో మనకు మొత్తం అంతా రిచ్ పళ్ళు, బెనారసి బుటాస్ ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఆర్గాంజా అండి. ఆర్గాంజాలో కూడా సాఫ్ట్ గా ఉంది. సో బేసిక్ గా ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అనగానే సో అందరూ కూడా మెయింటైన్ చేయగలరా లేదా, స్టిఫ్ గా ఉంటుందేమో, శారీ కట్టిన తర్వాత అనుగుతుందా కదా అని చెప్పి చాలా మంది అనుకుంటారు. కానీ ఇది సాఫ్ట్ ఆర్గాంజా అండి. సో మీరు ఈవెన్ మనం నేను లావు ఉన్నప్పటికీ కూడా నేను కట్టుకున్నా కూడా నీట్ గా ఫ్రిల్స్ కానివ్వండి ఈజీగా పడతాయి అన్నట్లు. ఇంకా సాఫ్ట్ గా ఉంది. సో రిచ్ పళ్ళు, అలాగే మీకు బ్లౌజ్ కూడా ఆపోజిట్ కాంబినేషన్ వచ్చేస్తుంది. మొత్తం అంతా వీవింగ్ ఐటమ్ ఇది. అండ్ ఈ శారీ వచ్చేసి ఓన్లీ 1200 రూపీస్ మాత్రమేనండి. సో ఇక ఈ ప్రైస్ మార్కెట్ లో ఎలా ఉంటది ఏంటి మీరు చూసుంటారు అన్నట్లు ఇంకా నేను చెప్పే అవసరం లేదు ప్రత్యేకంగా. బడ్జెట్ వైజ్ అంటే ఒప్పుకోవచ్చు నారాయణ తక్కువ బడ్జెట్ లో ఇచ్చేస్తాడు అబ్బా, అన్ని కూడా ఎట్లా ఇస్తాడో నాకు అర్థమే కాదు నాకు. సో ఇట్లా చూడండి, మొత్తం రిచ్ పళ్ళు, శారీ అంతా కూడా ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు సో మొత్తం ఆపోజిట్ వచ్చేసి ఇలా చూడండి ఎంత రిచ్ గా వచ్చేస్తుంది బ్లౌజ్ కూడా. ఇలా మొత్తం బ్రోకెట్ వచ్చేసింది, రిచ్ గా అయితే ఉంది. ఓన్లీ 1200 రూపీస్ అండి. దీంట్లో మీకు వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ లేవు, డిజైన్స్ అయితే మారుతాయండి. సాఫ్ట్ లోనే మనకు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చూసుంటాం, బట్ కాకపోతే కొత్త కలర్ కాంబినేషన్స్, అలాగే మీకు ఈ డిజైన్ కూడా కొత్తగా వచ్చేసింది అంతా కూడా చిన్న చిన్న థ్రెడ్ వర్క్ తో చాలా బాగా వచ్చిందండి. మీరు అబ్జర్వ్ చేస్తే ఒక్కసారి ఇలా చూడండి ఎంత షైన్ అవుతుందో. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంది, ప్రీమియం క్వాలిటీ అండి. సో ప్రతి దానిలోనూ ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ అని ఖచ్చితంగా ఉంటాయండి. దీని మన ప్రీమియం వచ్చేసింది ఈసారి వచ్చేటప్పటికి దీంట్లో. అండ్ ఈ సారీ వచ్చేటప్పటికి మనకు అరౌండ్ 1200 రూపీస్ వస్తుంది. 1200 రూపీస్. దీంట్లో మీకు కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి, డిజైన్స్ అవైలబిలిటీ ఉన్నాయి. చూడండి ఇలా మన ఫ్లవర్ డిజైన్ లో, ఇలా మనం ఇందాక చూపించిన జామెట్రికల్ డిజైన్ ఇలా అయితే వచ్చేసాయండి. సో ప్రజెంట్ 4 డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఓన్లీ 1200 రూపీస్ అండి. సో ఇంకా చాలా కలెక్షన్ చూపించాలి. సో ప్రజెంట్ నేను చెప్పాను కదండి, అలా మంచిగా బల్క్ లో తీసుకున్న శారీస్ కాబట్టి మనకు 3000 రూపాయలు, 2300 రూపాయలు, 4000 రూపాయలు ఉన్నవన్నీ కూడా మనకు ఓన్లీ 1000 to 1200 rupees కి ఇస్తున్నారు. దాంతో పాటు ఇప్పుడు కేటలాగ్ లో ఉన్న ఐటమ్స్ కూడా కొత్త కొత్తవన్నీ వచ్చేసాయి. సో వచ్చి షాపింగ్ చేసుకోండి. పండగ అని కాదు, ఇది అది కాదు, సో దేనికైనా ఏ అకేషన్ కైనా మనకు పర్సనల్ కావాలన్నా, పెట్టుబడులు కావాలన్నా, అమ్మేదానికి కావాలన్నా, ఏది కావాలన్నా కూడా మనకు శారీస్ అంటే కేర్ ఆఫ్ అడ్రస్ మనకు శ్రీ లక్ష్మీ శారీ సెంటర్కి వచ్చి విజిట్ అయిపోయింది. ఎందుకంటే మీకు బడ్జెట్ లో దొరుకుతాయండి శారీస్. ఇది మాత్రం ట్రస్ట్ మీ, బయట బడ్జెట్ కంటే ఇక్కడ సగానికి సగం ఖచ్చితంగా రేట్ అనేది తక్కువలో ఉంటుంది అన్నట్లు. ఇంకా వచ్చి షాపింగ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. అలాగే వినాయక చవితి మంచిగా సెలబ్రేట్ చేసుకుందాం, మట్టి వినాయకుల్ని పూజించుకుందాం. Okay guys, thank you so much అండి. Bye bye guys.